અન્યતા પૂરા અધિકાર પ્રભુત્ી ડોક્ટર બાબા સાહેબ આદયું આજે રાજ્યા અદુલઈ ભારત દેશાની પરીપાલન દેશ અધિકાર બીજેપી પ્રભુત્વ ભારત રાજ્ય કેન્દ્ર રાષ્ટ્ર પ્રભુત્વની બાબા સાહેબ ગરી આદું આજના તૂપીસો રાજ્યા મંત્રમ ભારત દેશાની કોપાદેજ પ્રભુત્વ ભારત રાજની అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి విభాగము అందరూ మా నాయకులు కార్యకర్తలు అందరూ వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం ముఖ్యంగా చెప్పాలంటే ఆయన బలి బలిన వర్గాలకు ఎంతో చేశాడు ఈరోజు అందరూ స్వేచ్ఛంగా తిరుగుతున్నారంటే ఆయన రచించిన రాజ్యాంగమే ఇదే మనకు ఆయన అనుసరించి పాలకులంతా అను దాన్ని సూచించుకున్నారు అదేవిధంగా మా అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎత్తైన అంబేద్కర్ విక్రమ విజయవాడలో పెట్టించడము అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని ఆ కీర్తి అంతా ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మా నాయకులకు అందరికీ నమస్కారం నమస్కారాలు మన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కదిరి అంబేద్కర్ సర్కిల్లో ఆ మహనీయునికి పూలమాలలతో కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనమైన నివాళులు అర్పించి ఆయన గురించి మనం భావి తరాలకు చెప్పుకునేందుకు కొన్ని కొనియాడడం జరిగింది ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటే మన ప్రపంచంలోనే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఆయన చేసినటువంటి చట్టాలు ఈరోజు కూడా భారతదేశంలోనే అమలు చేసుకుంటూ ఇన్ని ఏం కూడా తదుపరి ప్రపంచ దేశాలు కూడా కన్నెత్తి మన దృఢమైన రాజ్యాంగాన్ని చూస్తున్నాయంటే ఆ మహనీయుడు ఎంతటి రాజ్యాంగాన్ని ఇక్కడ నిర్మించాడు అనేటువంటిది మనం అందరం కూడా గర్వపడాలా మరి అదే కాకుండా భారతదేశంలో అన్నింటినీ కూడా సర్వ నిర్మూలన నిర్మూలించే విధంగా ఎన్నో చట్టాలు ఎన్నో విధానాలుగా ఎన్నో అందరికి కూడా కలిసిమెలిసి ఉండేందుకు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకు మరి ఉన్నటి వర్గాలందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క ఈ ప్రభ ఈ దేశంలో బాగుండాలా అని చెప్తూ ఈ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా మంచి సాధపేదమైనటువంటి చట్టాలను నిర్మూలన బాగా చేసి ఈరోజు మహనీయుడు మనందరికీ కూడా ఇచ్చాడు ఆయనకు ఘనమైన నివాళులు కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అర్పిస్తూ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భక్తం సందర్భంగా వైఎస్ఆర్ కదిరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మొత్తం అందరితో మొత్తం కార్యకర్తలు నాయకులతో సహా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అలాగే ఈ మధ్య కాలంలోనే రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాము కానీ రాజ్యాంగ దినోత్సవం జరుపుకునేం తప్ప ఈరోజు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో బలమైన రాజ్యాంగం ఈ దేశంలో ఈ ప్రపంచంలో ప్రతిష్టంగా ఉందంటే ఒక భారతదేశంలో రాజ్యాంగం రాసిన చట్టాలతోనే ప్రతి రాజ్యం ప్రతి దేశంలో కూడా మన చట్టాలను చూసి గౌరవపడతారు అలాగే ఈ మధ్యకాలంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని పెట్టి ఈ ప్రపంచ దేశానికి సాక్షి చెప్పడమే కాదు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ బడు బలహీన వర్గానికి ఉన్నత పదవులే కాదు మంత్రులు ముఖ్యమంత్రులు ఉప ఉప ముఖ్యమంత్రులు అలాగే చైర్మన్లు భనత ఘనత అంతా జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది అలాగే భారత రాజ్యాంగం అంబేద్కర్ రాశించిన రచించిన ఆయన చెప్పి కోరుకుంటున్నారు వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అలాగే వారి యొక్క ఆదేశాలతో అలాగే కదిలీ నియోజకవర్గ సమన్వయకర్త అతల్ గారి ఆదేశాలతో ఈరోజు అంబేద్కర్ యొక్క వద్దంతిని ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది అంబేద్కర్ గారి విగ్రహానికి పోలం వాళ్ళని వేసి ఆయనకు ఘనంగా వాళ్ళు అర్పించడం జరిగింది రాజ్యాంగం అన్నటువంటిది మనకు మన భారతదేశానికి ముఖ్య పీఠిక రాజ్యాంగాన్ని మించి వేరే ఒక ఇంచు కూడా కలడానికి అవకాశం లేదు అలాంటి రాజ్యాంగం ప్రస్తుతం మన రాష్ట్రంలో చూస్తే రెడ్ కుక్ రాజ్యాంగం జరుగుతోంది రెడ్ కుక్ రాజ్యాంగం అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం వైఎస్ఆర్సిపి నాయకులను ఇబ్బంది పెట్టడం వైఎస్ఆర్సిపి కార్యకర్తలను ఇబ్బంది పెట్టడమే వారి యొక్క రెడ్ యొక్క బుక్ యొక్క రాజ్యాంగంలో ముఖ్య ఉద్దేశంగా తెలియజేస్తున్నాం ఇప్పుడు చూస్తున్నాం ప్రశ్నించడం అన్నటువంటిది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఈ విధంగా స్వచ్ఛ స్వాతంత్రాన్ని పెట్టుకుంటున్నామంటే కొందరిని ప్రశ్నిస్తున్నామంటే అది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఈ విధంగా ప్రశ్నించేటువంటి సోషల్ మీడియా వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా సోదరులు చేసిందనో ఎంతమందిని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారో మనం అందరినీ చూస్తూనే ఉన్నాం ఏదన్నా వారు వారు చేసేటువంటి సూపర్ సిక్స్ అన్నటువంటి ఏదైతే ఉందో ఆ సూపర్ సిక్స్ను పెట్టేసి వాటిని దొంగలో దక్కేసి ఈ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో వారు వారు ముందున్నారు తర్వాత అమ్మఒడి అని అంటారు అమ్మఒడి ఇవ్వలేదు దాని తర్వాత ఫ్రీ ఫ్రీ బస్ అంటారు ఆ ఫ్రీ బస్సు దీని మరి డైవర్షన్ రాజకీయాలు ఏదో తిరుమలలో తిరుమల లడ్డు అంటారు తర్వాత అదాని కేసు అంటారు రాజ్యాన్ని సురక్షితంగా సుభిక్షంగా మా పరిపాలించండి అంటే అలా లేదు మేము డైవర్షన్ రాజకీయం చేస్తాం వైఎస్ఆర్సీ నాకు నేను అనుకుంటుందని చెప్పేసి అనగదొక్కడమే మీ యొక్క ఇదేదేం కానీ ఇప్పుడు మీది ప్రభుత్వం మీరు ఏ విధంగా చేస్తే ఆ విధంగా మేము ఉండడానికి మేమేం మేమేం చూస్తూ ఊరుకోవడానికి లేదు ముందు మేము కూడా విపరీతమైనటువంటిగా మీ పైన కూడా తీసుకోవడానికి ఉంటాయి అది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో డిసెంబర్ ఆరో తారీఖు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అరవై ఐదవ ఏటా స్పందించడం జరిగింది తను రెండు సంవత్సరాల మరణించడానికి రెండు సంవత్సరాల క్రితం నుండి డయాబెటిస్ వ్యాప్తి బాధపడుతూ తర్వాత లాస్టుగా బుద్ధ హిల్స్ అని చెప్పేసి ఒక రాయిసి దాని తర్వాత మరణించడం కూడా జరిగింది కేవలం ఆయన కృప కటాక్షాల వల్లే ఈరోజు మనం ఈ స్వేచ్ఛ స్వతంత్రాలు తీసుకుంటున్నామని చెప్పేసి తర్వాత కడుపు బలహీన వర్గాల ఆసాచ్యూత్తి తర్వాత భారతరత్న కలిగించినటువంటి వ్యక్తుల యొక్క ఈ నివాళిని ఘనంగా అర్పించడం కూడా మాకు కూడా హ్యాపీగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అడుగు జాడల్లో పయనించాలని కోరుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నారో బడుగు బలహీన వర్గాలకు పెద్ద పీట వేశారు మనం విజయవాడకి వెళ్ళి చూస్తే దాదాపుగా రెండు వందల ఆరు అడుగుల పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేశారు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఒక ఎకరాల్లో పెద్ద మూలవనాన్ని శ్వేతవనాన్ని నిర్మించారు దాదాపుగా నాలుగు వందల నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చేయడంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అంబేద్కర్ యొక్క మీద ఎంత అభిప్రాయం ఉందో బడుగు బలహీన వర్గాలపైన ఎంత అభిప్రాయం ఉందో తెలుస్తోంది కాబట్టి మేము కూటమి ప్రభుత్వానికి ఇదే చెప్తున్నాం మీరు మీ ప్రభుత్వం ఏదైనా రాజ్యాంగ ప్రకారం కొన్ని అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం కొన్ని రాబోయే కాలంలోకి వచ్చేసి మీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారని చెప్పేసి అందులో ఈ విధంగా ఇందు మూలకంగా నేను తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తలు అభిమానులు ఇద్దరికి కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు